అందరికీ నమస్కారం. గోదావరి యొక్క ప్రత్యేకతని, దాని విశిష్టతని యావత్ భారతదేశం లేదా యావత్ భూగోళం తెలియడానికి వీలుగా మొత్తం భారతదేశంలో ఉండే స్వాములు, మహామండలేశ్వర్లు, పీఠాధిపతులు అందరూ రేపు డిసెంబర్ 8వ తారీఖు నాడు నరసాపురంలోని పంటిల రేవు దగ్గరికి వస్తున్నారు. అంటే వాళ్ళు నాసిక్ నుంచి, అంటే ఎక్కడైతే నాసికా త్రయంబకంలో గోదావరి పుట్టిందో అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ మన నరసాపురం గోదావరి దాకా వచ్చి అక్కడి నుంచి మళ్ళీ వాళ్ళు వెనక్కి వెడతారు. 8వ తారీఖు సాయంత్రం పంటిల రేవు దగ్గర గోదావరి హారతి ఉంటుంది. ఆ మర్నాడు గోదావరిలో స్నానాలు చేసిన ఈ సాధువులు, మాతృమూర్తులందరూ కలశాలతో బయలుదేరి అమరేశ్వర స్వామికి అభిషేకం చేస్తారు. ఇది ఒక పరమాద్భుతమైన ఉత్సవం లాంటి కార్యక్రమం. అంటే మన సంస్కృతిలో పుట్టని, చెట్టుని, పిట్టని, నీటిని, ఎందుకంటే గోదావరి మనకు సాక్షాత్తు తల్లి లాంటిది అన్నమాట. గోదావరి మీద ఎంతోమంది పాటలు రాశారు, కవితలు రాశారు. గోదావరి ప్రాణంగా జీవిస్తున్న వాళ్ళ మంది లక్షల మంది ఉన్నారు. తప్పకుండా మీరు ఈ ఉత్సవంలో పాల్గొని గోదావరి మాతకు దండం పెట్టుకుని పునీతులవ్వాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్. శివోహం.